భక్తజన సందోహంలో సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణం శుక్రవారం రాత్రి కిటకిటలాడింది. అశేషంగా తరలివచ్చిన భక్తులతో ఆ తల్లులు పులకరించిపోయారు. గోదావరి ఖనిలోని గోదావరి నదీ తీరాన సమ్మక్క సారలమ్మ జాతరకు శుక్రవారం అశేషంగా భక్తులు తరలివచ్చారు. శనివారం కూడా భక్తులు అమ్మవార్లకు మొక్కులను సమర్పించడానికి తరలివచ్చారు. బుధవారం సాయంత్రం సారలమ్మ, గురువారం ఉదయాన్నే కంకవనం, రాత్రి సమ్మక్క గద్దెకు చేరుకోవడం జాతర ప్రాంగణం ఒక్కసారిగా భక్తులతో కిక్కిరిసింది. శుక్రవారం ఉదయం నుండి భక్తుల రాక భారీగా పెరగగా సాయంకాలానికి మరింతగా భక్తుల సంఖ్య పెరిగింది. శనివారం నాటికి కొంత భక్తుల రాక తగ్గుముఖం పట్టింది. ఈరోజు సాయంత్రం సమ్మక్క సారలమ్మలు మళ్లీ జనం వేడి వనంలోకి ప్రవేశించడంతో సమ్మక్క సారలమ్మ జాతర పరిసమాప్తమయ్యింది. కాగా జాతర ఈవో కాంతారెడ్డి, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ నెల 28న ప్రారంభమైన జాతర నేటి సాయంత్రంతో ముగియనుందని తెలిపారు. ఈ జాతరలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టడం జరిగిందని వెల్లడించారు. ఈ జాతరకు దాదాపు 8 లక్షల మంది వచ్చారని అంచనా వేశారు.
సమ్మక్క సారలమ్మ జాతర గోదావరిఖని యందు మన గోదావరి నది తీరం వెంబడి వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ జాతర ఇది 18వ జాతర. ఈ సమ్మక్క సారలమ్మ జాతర మన తేదీ 28 నుండి 31వ తేదీ ఈ రోజు వరకు 4 రోజులు అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇటు జాతరలో అమ్మవార్లు గద్దెలకు విచ్చేసిన రోజు నుంచి 28 నుంచే విశేష సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకొంచు సుమారు ఇప్పటికి 7 నుంచి 8 లక్షల వరకు అమ్మవార్లను భక్తులు దర్శించుకున్నారని అనుకుంటున్నాము. దానికి అనుగుణంగా మన స్థానిక శాసనసభ్యులు గారు అన్ని ఏర్పాట్లు ఇక్కడ శాశ్వతంగా కల్పిస్తూ, అలాగే సింగరేణి, ఎన్టీపీసీ, రామగుండం మొదలగు శాఖల సహాయ సహకారాలు తీసుకొని దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ జాతరకు ఇచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని డిపార్ట్మెంట్లు స్టాల్ ఏర్పాటు చేసుకొని మెడికల్ కానీ, అలాగే మన తర్వాత సింగరేణి రెస్క్యూ టీము, అలాగే ఇతరత్ర మనకు ఫిషరీస్ డిపార్ట్మెంట్, స్విమ్మర్స్, అన్ని డిపార్ట్మెంట్లు సహాయ సహకారాలు అందించిన మాకు అన్ని డిపార్ట్మెంట్ల వారికి ప్రత్యేకంగా జాతర దిగ్విజయంగా అయినందుకు మా పోలీస్ డిపార్ట్మెంట్ శాఖ వారికి, రెవెన్యూ, రామగుండం, ఎన్టీపీ, సింగరేణి ముఖ్యంగా వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము దేవాదాయ శాఖ తరఫున. అలాగే ఈరోజు అమ్మవార్ల వన ప్రవేశం 5 గంటలకు అమ్మవార్ల వన ప్రవేశం ఉంటుంది. రేపు ఉదయం 9 గంటలకు ఈ భక్తులు సమర్పించినటువంటి మొక్కుబడులు కానుకలు హుండీల లెక్కింపు సారలమ్మ గుడి దగ్గర చేపట్టడం జరుగుతుంది. ఈ విషయంలో తెలియజేస్తున్నాము. దీనికి సహకరించినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు ఇచ్చేసిన భక్తులకు ధన్యవాదాలు.
సుమారుగా 7 నుంచి ఇప్పటి వరకు 7 నుంచి 8 లక్షల మంది భక్తులు హాజరై అమ్మవార్లను దర్శించుకొని అమ్మవారి కృప పాత్రులై వెళ్తున్నారు. జాతర ఇంకా నడుస్తుంది. ఇంతమంది వచ్చినా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పకడ్బందీ ఏర్పాట్లతోటి అందరూ సురక్షితంగా ఇల్లు చేరే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వెళ్తున్నారు. దీనికి ముఖ్య కారణం మన రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజా ఠాకూర్ గారి ఆదేశాల మేరకు, వారి సూచనలతోటి, నిరంతరం వారి కృషితోటి ఈ జాతర ఇంత సక్సెస్గా అయినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు, అరుణశ్రీ మేడం గారు, సిపి గారు, అలాగే మన ఏసీపీ రమేష్ గారు, 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి గారు, 2 టౌన్ సిఐ, అలాగే ట్రాఫిక్ సిఐ, వీళ్ళందరూ ఎంతో శ్రమించి ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ జాతర జరిపినందుకు వారందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఈ ఏర్పాట్లలో భాగస్వాములైనటువంటి సింగరేణి యాజమాన్యం లలిత్ కుమార్ జిఎం గారు, అలాగే ఎన్టీపీసీ ఈడీ సమంత్ గారు, Ramagundam municipal corporation commissioner Arunasri madam గారు, వారి సిబ్బంది, అందరి సిబ్బంది ఇక్కడ ఎంతో శ్రమించి ఇప్పటికి కూడా ఇంకా చేస్తూనే ఉన్నారు. ఎవరి పని వారు. శానిటేషన్ అయితే వాళ్ళు మొత్తం ఫిదా అయిపోయినట్టే, మొత్తం ఎక్కడ కూడా ఎలాంటి మరక లేకుండా చేసిండ్రు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా ఈ రోజు కూడా పూర్తిగా జాతర నడిచే అవకాశాలే ఉన్నాయి. మరి రేపటి పరిస్థితి ఎట్లుంటుందో కూడా తెలిసట్లేదు. కాబట్టి భక్తులు వచ్చినట్టయితే తప్పకుండా మేము ఈ సౌకర్యాలు ఇట్లే కల్పిస్తామని భావిస్తున్నాం.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా ఎక్స్పో 2026 ఇప్పుడు మన గోదావరి ఖని శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు తప్పక విచ్చేయండి. కాశ్మీర్ అందాలు, జలకన్యల విన్యాసాలు, చిన్నారులు, యువత, కుటుంబాలను ఆకట్టుకునే విధంగా రకరకాల అమ్యూజ్మెంట్ రైడ్స్, వినోదాత్మక కార్యక్రమాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా జ్యువెలరీ స్టాల్స్, క్రోకరీ ఐటమ్స్, వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన చేనేత, కలంకారీ, అలాగే వివిధ రకాల కొండపల్లి బొమ్మలతో మీకు సాదర ఆహ్వానం పలుకుతోంది ఎగ్జిబిషన్. మిమ్మల్ని కనువిందు చేయడానికి మన గోదావరి ఖనికి విచ్చేసింది. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా, ఆహ్లాదంగా గడపండి. విచ్చేయండి ఎగ్జిబిషన్ ఎక్స్పో 2026, శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తప్పక విచ్చేయండి.